చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్ డెలివరీలో వచ్చినటువంటి ఈ బాక్స్ మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది మనం ఆన్లైన్లో బుక్ చేయగా ఈ బాక్స్ ఈరోజు మనకు రావడం జరిగినది మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో ఇక్కడ మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్ను కట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా, నా చేతిలో ఒక బ్లేడు, అది రంపం తీసుకొని ఆ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి ఈ పార్సల్ పై ఉండే కవర్ను నేను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ ప్యాకింగ్ అనేది చాలా సెక్యూర్డ్గా ఉన్నది కాబట్టి దీన్ని తీయడానికి చాలా కష్టతరమైన పని అయినప్పటికీ నేను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, బాక్స్ పై ఉండే కవర్ను నేను కట్ చేయడం జరుగుతున్నది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, కట్ చేసిన తర్వాత ఈ కవర్ను నేను పక్కకు లాగేశాను. తర్వాత ఇక్కడ మనకు అట్టలు కూడా టేప్ ద్వారా అతికించడం జరిగినది. ఈ టేప్ను కూడా నా చేతిలో ఉన్నటువంటి రంపం సహాయంతో నేను కట్ చేస్తున్నాను రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది చాలా సెక్యూర్డ్గా ప్యాకింగ్ చేసి మనకు రావడం జరిగినది. ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టగా వచ్చింది ఈ బాక్స్. ఈ బాక్స్ను మనం ఈరోజు అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. దాని కొరకు నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఆ రంపం సాయంతో ఇక్కడ ఉన్నటువంటి బాక్స్ పై కవర్ను కట్ చేసి ఈ బాక్స్ యొక్క అట్టలను కూడా నేను కట్ చేశాను మిత్రులారా. చూడండి మిత్రులారా, బాక్స్లో ఉన్నటువంటి బాటిల్స్ను నేను నా చేతి ద్వారా బయటికి తీయడం జరిగినది రైతు మిత్రులారా. మిత్రులారా మీరు చూస్తున్నారు, రెండు బాటిల్స్ కూడా నేను బయటకు తీశాను రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ బాటిల్ పై క్యాప్ను నేను తీయడం జరుగుతుంది. ఈ బాటిల్ క్యాప్ను నేను తీసివేశాను రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, చూడండి మిత్రులారా, ఇక్కడ ప్యాకింగ్ చేయబడి ఉంది. లోపల అల్యూమినియం కవర్తో ప్యాక్ చేయబడి ఉంది. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఇది బాటిల్ వచ్చేసి ఇది తెలుపు రంగులో పైన ఆకుపచ్చ మూత ఉంది. తర్వాత ఇక్కడ థైలా కే అని రాయబడి ఉంది. ఆంగ్లంలో, హిందీలో కూడా ఉంది. Plant growth promoter thylakoid biotech company నుంచి వచ్చింది ఇది థైలా కే. దీంట్లో ముఖ్యమైన మూలకం వచ్చేసి పొటాష్, ద్రవ రూప పొటాష్. చూడండి, ఇక్కడ చూడండి పొటాష్. తర్వాత దాంతో పాటుగా ప్రోటీన్, హైడ్రోలైసేట్స్, ఆర్గానిక్ కార్బన్, తర్వాత other nutrients, calcium, sulphur, ferrous, copper, magnesium, manganese, zinc, boron. చూడండి మిత్రులారా, ముఖ్యంగా ఇది నానో పొటాష్. థైలా కే, కే అంటే పొటాష్. దాంతో పాటుగా ఇక్కడ మరికొన్ని మూలకాలు కూడా ఉన్నాయి ఇందులో. Four year spray two three రెండు నుంచి మూడు ఎంఎల్లు ఒక లీటర్ నీటిలో కలుపుకొని స్ప్రే చేయాలి. ఇది ఒక లీటర్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి ఆరు వందల ముప్పై ఆరు రూపాయలుగా ఉంది రైతు మిత్రులారా. ఇది నానో పొటాష్ అని కూడా అంటాము రైతు మిత్రులారా. పొటాష్తో పాటు మరికొన్ని మూలకాలు కూడా ఉంటాయి. ఇందాక చెప్పినట్లు ఇవన్నీ కూడా మొక్కకు కావలసినటువంటి మూలకాలు, తర్వాత మొక్కకు కావాల్సినటువంటి పొటాష్ను ముఖ్యంగా అందిస్తుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.